సినిమాల్లో రకరకాల వేషాలతో ఉండే పవన్ కళ్యాణ్. చెప్పండి సమాధానం. ఎలాంటి సమాజం సమాజం మీకు కావాలో నేను అడుగుతూ ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఆర్భాటాలకు పోయినట్టు ఒక ముఖ్యమంత్రిగా తను గర్వంగా ఉన్నట్టు ఎక్కడైనా కనపడిందా? లేదనే సమాధానం వస్తుంది. నన్ను అడిగారు కొన్ని లక్షల మంది, జూపూడన్నా జగన్ని దగ్గరగా చూస్తున్నావు కదా, ఆయన అంత సింపుల్గా కనపడతాడే, కారణం ఏంటంటే ఎదిగే కొద్దీ ఒదిగి ఒదిగి ఉండమని వాళ్ళ నాన్న చెప్పిన మాటల్ని పాటిస్తున్నటువంటి ముఖ్యమంత్రి అని చెప్పాను. ఎందుకు వచ్చింది ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలల్లో? తన బిడ్డలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని అమెరికాలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు కొడుకు ఆ మంగళగిరా మందలగిరా అదేదో అంటాడు, ఆయన ఎక్కడ చదువుకున్నాడో మాకు తెలియదు. కానీ ఈ దేశ రాష్ట్రంలో కోటాను కోట్ల మంది ప్రజలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నారు. వాళ్ళంతా పేదలు. ఈరోజు మీరు వెళ్ళి చూడండి, ప్రభుత్వ పాఠశాలల్లో అగ్రవర్ణాలకి డబ్బున్న వాళ్ళకి వాళ్ళకున్న పిల్లలు ఎవడు కూడా ప్రభుత్వ పాఠశాలలకు రాడు. ప్రభుత్వ టీచర్కి లక్షలాది జీతాలు వస్తూ ఉంటాయి. కానీ ఎందుకు ఆ టీచర్లు అసంతృప్తి అనే ఒక నినాదాన్ని వినిపిస్తున్నారో నాకైతే అర్థం కావటం లేదు. నేను ఒక జనరల్ మేనేజర్గా, ఒక మెకానికల్ ఇంజనీర్గా కేంద్ర ప్రభుత్వ సంస్థలో పదిహేడు సంవత్సరాలు ఉద్యోగం చేసి దాదాపు లక్షల రూపాయలు శాలరీ తీసుకున్నటువంటి ఒక ఉద్యోగస్తులుగా నేను చెప్తూ ఉన్నాను. మనం తీసుకునే శాలరీ, మనం తీసుకునే ప్రతి పైసా పేదవాడి స్వేదంతో నిర్మించబడినటువంటిది అని గుర్తుపెట్టుకోమని నేను కోరుతా ఉన్నాను. జగనన్న ఆలోచన విధానం వర్ధిల్లాలి ఈ రాష్ట్రంలో. ఏమిటి ఆలోచన విధానం అని మీరు ఒక్కసారి ఆలోచిస్తే, ప్రభుత్వ బడుల్లో ఈరోజు ఇంగ్లీష్ మీడియం వచ్చింది. ఇంగ్లీష్ మీడియం పేదలు చదువుకుంటే తెలుగు ఎక్కడో చచ్చిపోతుందట. కాబట్టి ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టవద్దు. కారణం ఏంటని లోతుగా ఇళ్ళు చూస్తే, గొప్ప వాళ్ళ పిల్లలకి పేదవాడు ఇంగ్లీష్ మీడియంలో చదివితే రేపటి నుంచి ఇంట్లో పనిచేసేవాడు దొరకడు, కూలోడు దొరకడు, పొలాల్లో పనిచేసేవాడు దొరకడు. ఇళ్లల్లో వీళ్ళ అమ్మా నాన్నని ఇక్కడ ముసలి వాళ్ళని వదిలేసి ఈడు అమెరికాలో కురుకుతూ ఉంటే ఏళ్లకి ముడ్డి గడగడానికి పేదవాడు పిల్లవాడు తప్ప వీళ్ళు లేరు. తెలుగు చచ్చిపోతుందట. తెలుగు ఎక్కడ చచ్చిపోతుంది వెంకయ్య నాయుడు? తెలుగు ఎక్కడ చచ్చిపోతుంది చంద్రబాబు నాయుడు? మీ పిల్లవాడు అమెరికాలో చదువుకుంటే మీరు తెలుగు చచ్చిపోయిందా?
వెంకయ్యనాయుడు మనవరాళ్ళు అమెరికాలో ఉంటే తెలుగు చచ్చిపోయిందా? దేనికోసం వెళ్ళారు సుప్రీంకోర్టుకి? పేదవాడు ఇంగ్లీష్ మీడియం చదవకూడదని సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. పేదవాడు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే వాళ్ళకి పని మనుషులు దొరకరు, పేదవాడు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే వాళ్ళకి కూలి వాళ్ళు దొరకరు. అది స్వార్థం. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే తెలుగు సంస్కృతి చచ్చిపోతుందట. ఒరే ఎదవల్లారా, తెలుగు సంస్కృతి చచ్చిపోదు. తెలుగుని కనిపెట్టినా, భాషని కనిపెట్టినా నన్నయ్య, ఎర్రాప్రగడ, తిక్కన వీళ్ళందరూ కూడా వాళ్ళు చచ్చిపోయారు, కానీ వాళ్ళు ఇచ్చిన భాష చచ్చిపోలేదు. భాషకు మరణం లేదు, భాషకు మరణం లేదు. ఒకవేళ మీకు సరిగా ఇంగ్లీష్ రాకపోతే చంద్రబాబు నాయుడు గారు I'm sorry, మేమేం చేయలేం. మీకు సరిగా తెలుగు రాకపోతే పవన్ కళ్యాణ్ గారు మేమేం చేయలేం. ఆయనే చెప్తుంటాడు ఒక్కోసారి, నేను ఏడు ఫెయిల్ అయ్యాను. ఏడంటే అదేమో డిగ్రీ అనుకున్నాడేమో తెలీదు, ఏడో తరగతి ఫెయిల్ అయ్యాడట. ఇంకొక మీటింగ్లో చెప్తాడు ఇంటర్ పాస్ అయ్యాడట. ఇంకొక మీటింగ్లో చెప్తాడు డిగ్రీ డిస్కంటిన్యూడ్ అట. ఏమన్నా మీ సినిమాల్లాగా ఒకటి పాస్ అయ్యి ఒకటి ఫెయిల్ అవటానికి సినిమాలు అనుకున్నారా? ఈ రాష్ట్రంలో ఎవరు జతకట్టారో ఒకసారి చూడండి. జగన్మోహన్ రెడ్డి.